మీ అందరికీ అద్భుతమైన ఒక విషయం చెప్తాను. నేను నా మతం వాళ్ళ వల్లే బతుకుతున్నాను అన్న వాళ్ళు చేయొత్తండి అయ్యా, చూస్తాను. ఎందుకుంటారో చెప్పనా? పంట పండించేది అందరూ మన మతం వాళ్ళేనా? పంట పండించేది మన మతం వాళ్ళే పండిస్తున్నారా? లేదు, అన్ని మతాల వాళ్ళ పంట అన్ని మతాల వాళ్ళు కొనుక్కొని తింటున్నావా లేదా? తింటున్నావా లేదా? తింటున్నాం. మనం కొనుక్కునే వస్తువులన్నీ మన మతం వాళ్ళు తయారు చేసినవేనా? చెప్పండి. కాదు. ఇతర మతాల వాళ్ళు చేసినవి కూడా మనం కొనుక్కుంటున్నాం. ముఖ్యంగా మన భారతదేశంలో దిగుమతులు తీసుకొస్తే మన కళ్ళ ముందున్న లైట్ మన దేశానికి కాదు, మన మతం వాడు కనిపెట్టింది కాదు ఇది. థామస్ అల్వా ఎడిసన్ మన దేశానికి చెందినోడా? కాదు, ఎక్కడో ఇతర దేశాలకు చెందినోడు కనిపెట్టిన లైట్ మనం వాడుతున్నాం. ఈ మైక్ కూడా మనోళ్ళు కనిపెట్టింది కాదు, ఇతర దేశాల వాళ్ళు కనిపెట్టిన మైకు. ఈ కూలరు మనోళ్ళది కాదు. ఆ కంప్యూటరు, ఆ సౌండ్ సిస్టమ్, ఆ ల్యాప్టాప్, ఆ మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్స్ ఏవి మనం ఎక్కడ నుంచి తెచ్చుకోవాలా? ఇతర దేశాల నుంచి ఏం చేసాం? దిగుమతి. చివరికి అది అక్కడ కనబడుతున్న కారు, మీరు కూర్చున్న కుర్చీ, ప్లాస్టిక్ కుర్చీ భారతదేశంలో కనిపెట్టలేదు. ఎవడో కనిపెట్టాక ఇక్కడ తయారు చేయడం మొదలెట్టాం మన కంపెనీ పెట్టేసి. ఇవన్నీ మన దేశానికి కాదు. ఇప్పుడు మన పిల్లలు ఎంతోమంది విదేశాలకు వెళ్ళి బతుకుతున్నారే, అక్కడ ఉద్యోగాలు చేస్తున్నారు. ఇండియాలో ఉన్నారు అన్ని మతాల వాళ్ళు, ఈరోజు ఇండియాలో బతుకుతున్నారు. ప్రపంచీకరణ అంటారు దీన్ని. మనం అన్ని ప్రాంతాలకు వెళ్తున్నాం, అన్ని ప్రాంతాల్లో ఉంటున్నాం, అందరితో కలిసిమెలిసి బతుకుతున్నాం, అందరినీ కలుపుకొని పోతున్నాం. అది చచ్చిపోయిన తర్వాత అదే లేనప్పుడు నువ్వు ఇంక అసలు నీకు దేవుడు దొరకడు. నేను చెప్తున్నానుగా, ఎవరిలో ద్వేషం ఉందో వాళ్ళకి దేవుడు అర్థం కాడు. ఇప్పుడు నేను అడుగుతున్నాను, యేసు ప్రభు ఎప్పుడైనా ఎవరినైనా ద్వేషించడం చూసారా? చెప్పాలి నాకు. యేసు ప్రభు ఎప్పుడైనా ఎవరినైనా ద్వేషించడం చూసారా? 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 చూడలేదు. యేసు ప్రభు ఎప్పుడు ఎవరిని ఏం చేయలేదు? ద్వేషించలేదు. చివరికి తనను చంపుతున్న వారిని కూడా ఏం చేశాడు? క్షమించాడు, ప్రేమించాడు. తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించు అన్నాడు.